మనోళ్ళందరూ బాగున్నారా? ఏంటిది ఆడుకునే బొమ్మ అనుకుంటున్నారా? కాదండి, ఆస్ట్రేలియాలో కట్టే ఇల్లులు చెక్క ఇల్లులు, చెక్కతోనే కడతారు. అందుకే ఫైర్ అలారం మోగంగానే ఫైర్ ఇంజన్లు why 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 అనుకుంటా జెట్ స్పీడ్లో వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో ఇప్పుడు లోపలికి వెళ్ళగానే ఇదంతా హాల్ ఏరియా అనమాట. సో హాల్ ఏరియా ఇదంతా. సో హాల్ ఏరియా నుండి మనం ఇలా వెళ్తే ఇది వచ్చేసి బెడ్రూమ్. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట కంప్లీట్గా. సో ఈ బెడ్రూమ్కి మనకైతే మంచి విండో వ్యూ అయితే ఉంటుంది, ఎదురుగా పైన్ ఫామ్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది కబోర్డ్ ఏరియా. సో చాలా చిన్నగా ఉంటుంది కబోర్డ్ ఏరియా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాష్రూమ్స్ కోసం ఇవి. సో ఇప్పుడు మనం ఉన్నదంతా ఇదంతా వాష్రూమ్. సో నెక్స్ట్ అక్కడ నుండి మనం ఎంట్రన్స్ నుండి లోపలికి రాగానే మనకు వచ్చేది ఏంటంటే ఇక్కడ ఓపెన్ కిచెన్ వస్తుంది, కంప్లీట్గా ఓపెన్ కిచెన్ వస్తుంది. ఇదంతా ఓపెన్ కిచెన్ కమ్ హాల్ అనమాట. Open kitchen cum hall. And ఇక్కడ ఏదో వాష్రూమ్, మళ్ళీ మొత్తం చెక్కే, ఏం లేదు చెక్క, మొత్తం చెక్కే, బొమ్మిల్లు లెక్కనే ఆడుకునే ఇల్లు లెక్కనే ఉన్నాయి. అండ్ ఇది ఒక రూమ్. ఇదేంటంటే వాష్ ఏరియా అని ఇస్తారు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. సో ఇది వచ్చేసి ఏంటంటే గరాజ్. ఇల్లు ఎంత ఉంటే గరాజ్ అంత ఉంటుంది, ఇల్లు ఎంత ఉంటే గరాజ్ అంత ఉంటుంది. సో ఇదండి ఆస్ట్రేలియాలో ఇల్లు పరిస్థితి ఇలా ఉంది. మొత్తం చెక్కే, చూస్తేనే దడ పుడుతుంది, ఇంట్లో ఎలా ఉంటున్నామా అన్న ఒక భయం వస్తుంది. మా డాడీ ఎప్పుడు అనేటోడు, మీ అన్ని కట్ట చేతులు మీకు స్టాండర్డ్ లేకుంటే ఈ తునక తునకలు చేస్తారంటే. నాకు దీన్ని చూస్తే డౌట్ వస్తుంది. ఇవన్నీ గ్లాస్ డోర్స్ ఫిట్ చేసేస్తారు, మొత్తం కంప్లీట్ గ్లాస్ చెక్క అంతే, ఇంకేం లేదు. ఇది ఆస్ట్రేలియా ఇల్లు యొక్క పరిస్థితి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్.